పోవడం చేస్తేనే అవేది కాదు. ఇప్పటికే మనం చాలా సుమారు నాకు తెలిసి ఒక ఐదు సమ్మెలు జరుగుంటాయి, ఐదు సార్వత్రిక సమ్మెలు జరిగినాయి, దేశవ్యాప్తంగా పలు ఆందోళన జరిగినాయి. అయినా సరే బీహార్ ఎన్నికల నేపథ్యంలో దొంగ ఓట్లతో నెగ్గి సర్రనే పేరుతో మేము నెగ్గేస్తున్నామని చెప్పి అనైతికంగా నవంబర్ ఇరవై ఒకటి నాడు చీకటి రోజు నాడు ఈ బిల్లుని, చట్టాల్ని అమల్లోకి పెట్టాడు. మరి ఆనాటి రైతాంగం ఎన్ని రోజులైనా చలిలో కూడా ఉండి ఆనాడు రైతాంగం ఎలాగైతే పోవడం చేసిందో, మోడీతో తొల తొలిసారి ఎలాగైతే విత్డ్రా చేయించుకుందో, ఈ రోజు కార్మిక ఉద్యోగ సంఘాలు, రైతు సంఘాలు అంటే ప్రజా సంఘాలు కూడా ఏకతాటి మీద వచ్చి ఉద్యమం చేయకపోతే మాత్రం మనకు ఒరిగేదేం ఉండదు. అందుకనే మనమందరం కూడా ఈ పోరాట బాటల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు మనం గ్రామ గ్రామాన తిరగాలి, పల్లెటూరులో తిరగాలి, ప్రజలను చైతన్యం చేయాలి. మనం తద్వారా మాత్రమే ఈ ఆపగలం తప్ప మనకెందుకంటే కుదరదు. కాబట్టి భవిష్యత్తులో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు ఇచ్చే పోరాటాల్లో ప్రజలు, కార్మికులు, ఉద్యోగస్తులు అందరూ కూడా సన్నద్ధం కావాలని మనసారా కోరుకుంటున్నాను.